అంటే ఇప్పుడు కూరగాయల మీద స్ప్రే చేసే
ఓకే, కూరగాయలది పెద్ద సబ్జెక్ట్.
వ్యాక్స్, కార్బైడ్, ఇంకా ఇదంతా.
పెద్ద సబ్జెక్ట్, పెద్ద సబ్జెక్ట్. నేను ఒకటే చెప్పేస్తా, because it is being seen by people. మీకు ఎక్కడైనా కూరగాయలు తీసుకున్నప్పుడు కూడా, మీరు బిగ్ బాస్కెట్ నుంచి కూడా, ఎక్కడి నుంచి you get the కూరగాయలు వచ్చి వస్తాయి కదా, ఫ్రూట్స్ అండ్ ఆల్ that. ఒక పెద్ద గిన్నె తీసుకొని వామ్ వాటర్ చేయండి. వామ్ వాటర్లో ఒక 2 spoons, 1 spoon hydrogen peroxide అనేది దొరుకుతుందమ్మా, మెడికల్ షాప్లో దొరుకుతుంది. 3% హైడ్రోజన్ పెరాక్సైడ్ అది పెట్టుకొని submerge that vegetables for 20 minutes చాలు.
బాగా
ఆ తర్వాత క్లీన్ చేసి, ఇప్పుడు I have seen people cleaning mutton also. ఈ this is a easy hack. 80% of the chemicals పోతాయి.
కానీ మరి అనేది మీరు అనేది మరి అది హైడ్రోజన్ పెరాక్సైడ్ లోపలికి వెళ్ళిపోదా?
లేదమ్మా, హైడ్రోజన్ పెరాక్సైడ్ నుంచి ఆక్సిజన్ రిలీజ్ అవుతుంది. 20 మినిట్స్ తర్వాత వాటర్ ఫామ్ అయిపోతుంది, వాటర్ దాని నుంచి అయిపోతుంది.
దానివల్ల ఏమి ఇబ్బంది ఏం కాదు.
ఏం కాదు.
సో అయితే సార్, అయితే ఇది
సో ఇది, this has to be used for మేమైతే అన్ని పేషెంట్కి అన్ని చేయలేం.
fruits.
That's the reason I have got lot of hands here. They keep telling about how to manage your kitchen, how to manage your food and all that. So that's the way we started talking about that. Cancer is a big segment అండి. క్యాన్సర్లో it is not just doctor who treats it. I understand cancer is something like a ఒక మనోబలం తగ్గిపోతుంది వాళ్ళకి. అది కాకుండా because they మా దగ్గర కేసెస్ అన్ని చోట్ల వెళ్ళేసి వస్తారు.